Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వేణుస్వామి ఈయన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన, కేసీఆర్ గారి పైన, అలాగే రాహుల్ గాంధీ పైన కూడా కొన్ని హాట్ కామెంట్స్ అయితే చేశారు. అవేంటి అని కూడా తెలుసుకునే ముందు మీరు కనుక జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, రాహుల్ గాంధీ గారి అభిమానులు అయితే తప్పనిసరిగా వారికి సంబంధించి ప్రతి వీడియోను కూడా మీకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాం. కాబట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక telugu ప్రేక్షకులకి ప్రముఖ ఆస్ట్రాలజర్గా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న వేణుస్వామి గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. గతంలో రాజకీయ నాయకులకు సెలబ్రిటీల జాతకాలు చెబుతూ నిరంతరం వార్తల్లో కూడా నిలుస్తూ ట్రోల్స్ కూడా గురవుతూ ఉండేటువంటి వ్యక్తి అని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ ఎంతోమంది స్టార్ హీరోల జాతకాల గురించి మాట్లాడడం జరిగింది వేణుస్వామి. ఇలాంటి సందర్భంలో లేనిపోని వివాదాలు, కాంట్రవర్సీలకు కూడా గురయ్యారు. చాలామంది సెలబ్రిటీలు అయితే అభిమానులు కూడా ఎవరైతే ఉన్నారో వేణుస్వామి పైన చాలా దారుణంగా ట్రోల్స్ అయితే చేశారు. ఈ సందర్భంగా కూడా మరికొన్ని సెలబ్రిటీ అంటే మరికొంతమంది సెలబ్రిటీలను కావచ్చు లేదా రాజకీయ నాయకులకు సంబంధించి జాతకాలు చెప్పడంలో కూడా కొంత రివర్స్ అవ్వడం కూడా జరిగింది. అది కూడా మనం చూసాం. ఇదంతా కూడా పక్కన పెడితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా మనం చూసినట్లయితే చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతారు, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవుతారును, తన మాట తప్పితే ఖచ్చితంగా జాతకాలు చెప్పనంటూ కూడా వేణుస్వామి చెప్పాడు. అన్నట్టుగానే ఇక మీదట చెప్పనంటూ కూడా ఒక వీడియో అప్పుడు రిలీజ్ చేసేసారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు గెలిచారు, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు, అంటే రివర్స్ అయింది కాబట్టి అక్కడ ఇక వీడియో చేసి నేను జాతకాలు చెప్పనని కూడా చెప్పేశాడు. ఆ తర్వాత పబ్బులో కనిపించాడు వేణుస్వామి. తన పని తాను చేసుకుంటూ వెళ్తున్నటువంటి వేణుస్వామి కూడా ఇక తనను చాలామంది ట్రోల్స్ చేస్తున్నారు. ఎందుకంటే సోషల్ మీడియా ద్వారా ఫేమస్ అయినటువంటి వేణుస్వామి కేవలం తన దగ్గరికి వచ్చిన వారికి మాత్రమే ఖచ్చితంగా జాతకాలు చెప్పే చెప్పి వారికి తగ్గట్టుగా పరిహారాలు కూడా చెప్తున్నానని తెలిపాడు. తనంతట తాను చెప్పమని కూడా ఎవరు తెలియజేయడం లేదు. కానీ కాకపోతే ఇక్కడ ఏంటంటే తాజాగా వేణుస్వామి ఏమైతే అటు రాహుల్ గాంధీ గారికి సంబంధించి కావచ్చు, కేసీఆర్ గారికి సంబంధించి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి కూడా వీళ్ళకి సంబంధించి ఏం చెప్పారంటే ఇప్పుడు ఓడిపోయినా కానీ నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా వాళ్ళకి ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయనేసి కూడా చెప్పుకొచ్చారు ఆయన. ఇదే మీరు కూడా చూడండి అంటూ కూడా తెలియజేశాడు. తాను ఎవరికి జాతకాలు చెప్పడం లేదని, క్రికెట్ ప్రిడిక్షన్స్ కూడా ఇవ్వడం లేదనేసి కూడా ఆయన తన ఇంటికి వచ్చిన వారికి మాత్రమే జాతకాలు చెబుతున్నానని కూడా చెప్పిన విషయం మనకు తెలిసిందే. అయితే క్రికెట్లో ఆయన గతంలో కావచ్చు, అలాగే రాజకీయాలకు సంబంధించి కావచ్చు, ఈయన ఏదైతే ప్రెడిక్షన్స్ చెప్పారో ఆ ప్రెడిక్షన్స్ ఆయన చెప్పడం వల్ల చాలామంది క్రికెట్లో కావచ్చు లేదా రాజకీయాల్లో కావచ్చు బెట్టింగ్లు వేసి మోసపోయారు. ఆ విషయాన్ని ఒక వ్యక్తి అయితే వేణుస్వామికి మరి తెలియజేశాడంట. ఇందుకు మీద నేను ఇలాంటివి ఏవి కూడా చెప్పను అని కూడా ఆయన చెప్పుకొచ్చారు. కానీ వీళ్ళకి నెక్స్ట్ బాగుంటుంది అనేసి ఎప్పుడైతే చెప్పాడో ఇక చెప్పను అని మళ్ళీ ఇవి చెప్పడం దీనికి తగ్గట్టుగా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి, కేసీఆర్ గారికి, రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పాడో దానికి సంబంధించి కూడా ఇప్పుడు మళ్ళీ చాలామంది వేణుస్వామిని ట్రోల్స్ చేయడం మొదలుపెట్టారు. మరి ఆయన మాట వీడియో చెప్పి మాట చెప్పినంత మాత్రాన మరి దానికి కట్టుబడి అయితే ఉండలేదు. మరి అందుకనేసి మరి ట్రోల్స్ గురవుతున్నారు. ఏదేమైనా ఆయన జాతకంలో వాళ్ళ జాతకంలో ఎలా ఉంటుందో అలా జరుగుతుంది. దాన్ని ఎవరో వేణుస్వామి చెప్పినంత మాత్రానే ఆగిపోదు లేదా జరిగిపోదు అనమాట. చూద్దాం ఏం జరుగుతుంది. వేణుస్వామి మరి ఇంకెన్ని ట్రోల్స్ గురి కావాల్సి వస్తుంది, మరి ఇంకేమేమి కామెంట్ చేస్తారు, ఇక ఆయన పరిస్థితి ఎలా ఉండబోతుంది అనేది కూడా మరికొన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.